యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై నాగిరెడ్డిపల్లి లో లెవెల్ బ్రిడ్జ్ వద్ద భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిపివేశారు అధికారులు. రోడ్డుకు ఇరువైపులా భారీ గేట్లను ఏర్పాటు చేశారు. దీంతో రోడ్డుకు ఇరువైపు భారీగా వాహనాలు నిలిచిపోయాయి. వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొనడంతో పలువురు వాహనదారులు రాత్రి రోడ్డుపైనే నిద్రించారు. వరద తగ్గుముఖం పట్టాక రహదారిని తిరిగి ఓపెన్ చేయనున్నారు అధికారులు.